కౌతాళంమండలం చిరుతపల్లిలో సంబరంగా పేదల మేడే పండుగ. కౌతాళం మండలం చిరుతపల్లి గ్రామంలో సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ చేశారు. ఈ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో సిపిఎం పార్టీ సీనియర్ నాయకులు కె మల్లయ్య, నాయకులు నాగరాజు, ఉసేని ఎల్లప్ప, హనుమంతు, కేవీపీఎస్ నాయకులు చిన్న మారయ్య, తాయప్ప, వీరేష్, అయ్యప్ప, పర్సప్ప తదితరులు పాల్గొన్నారు.
కౌతాళంలో కూడా జెండా ఆవిష్కరణ చేసుకున్నాము. అట్లాగే ఈ మండలాల్లో ఒక పది పన్నెండు గ్రామాల్లో సిపిఎం పార్టీ జెండా ఆవిష్కరణ చేసుకుని ఈ ప్రభుత్వాలు మన కార్మికులకు ఇది ఎందుకంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరు సంవత్సరంలో ఇప్పటికి కాదు, ఇప్పటికే నూట నలభై సంవత్సరాలు అవుతుంది ఈ ఎర్ర జెండా పుట్టి. ఈ ఎర్ర జెండా కష్టజీవుల కోసము, పేద ప్రజల కోసము, మనందరి కోసము ఈ ఎర్ర జెండా పుట్టింది తప్ప ఏదో సిపిఎం వాళ్ళ కోసమే కాదు.
చెప్పు చేట.
ఎక్కడైతే కష్టపడుతుంటారో, ఎక్కడైతే బాధలో ఉంటారో అట్లాంటి వాళ్ళకి అందరు కూడా ఈ సిపిఎం పార్టీ ఎర్ర జెండా అండగా ఉంటుందని చెప్పేసి మీకు అందరు కూడా తెలుసు.
ఈ సిద్ధంలో ఉండను, వస్తాను. పోదాం పోదాం.
ఎందుకంటే ఈ ప్రభుత్వాలు మనం అన్ని చోట్ల చూస్తున్నాము.
వస్తాను.
ఈ ప్రభుత్వాలు అన్ని కూడా గ్రామాల్లో ఉన్నటువంటి మన పేద ప్రజలకు, రైతులకు ఎవరు కూడా మేలు చేసే రీతిలో ఎక్కడ కూడా ఈరోజు ప్రభుత్వాలు లేవు.
ఏ ఇంటికి రావాలా?
ఈ ప్రభుత్వాలు అన్ని కూడా ఎవరైతే పెట్టుబడిదారులు ఉంటారో, ఎవరైతే పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలు ఉంటారో అట్లాంటి వాళ్ళకే మేలు చేయడానికి ఈరోజు ఈ ఈ ప్రభుత్వాలు ఉంటున్నా తప్ప మేము సిపిఎం పార్టీకి అందరు కూడా చెప్తున్నాం, మేము ఎక్కడైతే కష్టపడుతున్నారో, ఎక్కడైతే బాధలు ఉంటారో అట్లాంటి వాళ్ళకి అండగా సిపిఎం పార్టీ ఎప్పుడు ఉంటుంది. ఎవరికైతే కష్టాలు ఉంటారో వాళ్ళకి సిపిఎం పార్టీ ఈరోజు మన మండలంలో చూస్తున్నాము. మన మండలంలో ఇప్పటి వరకు చాలా గ్రామాల్లో మన మన జెండా కట్టుకున్నారు. కాబట్టి ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వము ఎన్నికలకు ముందు అనేక వాగ్దానాలు చేసినారు. ఈ వాగ్దానాల్లో ఏదైనా ఈ తొమ్మిది సంవత్సరాల కాలంలో ఒక్కడైనా అమలు చేసినారంటే ఎక్కడ కూడా ఒక్కడు కూడా అమలు చేయడం లేదు. మనం చూసినాము గతంలో రెండు వేల పద్నాలుగులో అందరు కూడా ఒక్కొక్క ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ ఉంటుందో వాళ్ళకందరు కూడా పదహైదు లక్షలు ఇస్తున్నారు, ఇస్తామని చెప్పినారు. అట్లాగే చదువుకున్న ఉద్యోగులకు అందరు కూడా, నిరుద్యోగులకు అందరు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నామని చెప్తున్నారు. వాళ్ళేమో ఎన్నికల్లో గొప్పగా చెప్పినారు. ఎన్నికల్లో ఓట్లు వేసుకుని గద్దెలు ఎక్కిన తర్వాత వాళ్ళందరూ ఈరోజు పేద ప్రజల గురించి కానీ, కష్టజీవుల గురించి కానీ ఎవరి గురించి ఆలోచన చేయడం లేదు. వాళ్ళు ఎవరి కోసం ఆలోచన చేస్తున్నారు? అంబానీ, అదానీ మొత్తం మీద కూడా ఎంచితే ఒక పది పన్నెండు మంది వాళ్ళకు మాత్రమే ఈరోజు మేలు చేయడానికి బీజేపీ ప్రభుత్వం ఉంది తప్ప గ్రామాల్లో మనం అందరూ చూస్తున్నాం. ఈరోజు కష్టకాలంలో రైతులందరూ కూడా ఎంతో నష్టపోతున్నారు. మనము పత్తేసినా, మిరపేసినా, ఇతర పంట ఏదేసినా కూడా మన చేతికి పంట వచ్చే టయానికంతా కూడా రేట్లు దిగిపోతుంది. ఈ రేట్లు ఎవరైతే పెట్టుబడిదారులు ఉంటారో, ఎవరైతే పారిశ్రామికవేత్తలు ఉంటారో వాళ్ళకందరూ కూడా మేలు చేయడానికి ఈరోజు బీజేపీ ప్రభుత్వం మేలు చేస్తుంది. ఈరోజు ఉల్లిగడ్డ ధర తగ్గించేసినారు, ఉల్లిగడ్డ ధరలు పూర్తిగా తగ్గించేసినారు. మిరప మనం చూస్తున్నాము, ఈరోజు మిరపేసినటువంటి రైతులు వాళ్ళ అవస్థ చెప్పుకోవడానికి వీలు.